ఈ రేవంత్ రెడ్డి అసంటోడు. అదే వాడు ఎక్కడ పోయినవరా మళ్ళీ కాంగ్రెస్లో పోయినా అంటే అందరూ వచ్చిరో లేరో చూసేస్తాను పోయినా అంటాడు కాంగ్రెస్లకు. ఎందుకంటే ఆయన ఫస్ట్ బీజేపీ, తర్వాత టీఆర్ఎస్, ఆ తర్వాత టీడీపీ, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్. కానీ వాళ్ళు ఎప్పుడు మనకు లీడర్లే, ఎప్పుడు మనకు పాలకులే. పాపం ఈయన ఎన్నేళ్ళు అయిందో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయబట్టి ఈయన మనం లీడర్గా గుర్తించాం. ఆయన ఒక సంచేసుకొని రాష్ట్రం అంతా కేవీపీఎస్ అనుకుంటా కులం పోవాలని, మాలమాదిగలు ఏకంగా ఉండాలని, ఈ పెత్తందారుల పైన పోరాటాలు జరపాలని, బడా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని, వేల ఎకరాలకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేస్తుంటాడు. మనకు లీడర్ కనిపించాడు. పొరపాటున ఏ మల్రెడ్డి రంగారెడ్డో, రామరెడ్డో, రేవంత్ రెడ్డి వస్తే అడావుడి అడావుడి, ఇటురుకా అటురుకా జెండాలు గట్ట. నేను అనుకున్నా, నేను వచ్చేటప్పుడు అనుకున్నా మరి మా వాళ్ళు ఎవరన్నా ఒకటి బ్యానర్ అని కట్టినా చూసిన, ఒక్క బ్యానర్ లేదు అమ్ముతాడు వెళ్తున్నా. ఊరి ఏమంటే ఇంకా నేను లీడరే గుర్తించబడలేదు రా అనుకున్నా. వస్తే కారులో చూసిన ఏడలేదు బ్యానర్ ఒక్కట్లేదు. కనీసం ప్రోగ్రామ్ బ్యానర్ అని ఉండాలి కదా దారి చూపించేది, అది కూడా లేదు. అంటే మనం ఇంకా లీడర్లుగా గుర్తించబడేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అది మన తప్పు కాదు. That is the state of the society. ఇప్పటికీ ఆ రెడ్డి అంటే అంతే గౌరవం ఉంది, ఇప్పటికీ ఆ బ్రాహ్మడు అంటే అంతే గౌరవం ఉంది, ఇప్పటికీ ఆ వెలమదొర అంటే అంతే గౌరవం ఉంది. కానీ నిజమైన ఉత్పత్తి శక్తులు, ఈ సమాజాన్ని బతికిస్తున్న వాళ్ళు, ఈ సమాజానికి బట్టలిచ్చినోడు, ఈ సమాజానికి కుండలిచ్చినోడు, ఈ సమాజానికి చెప్పులిచ్చినోడు, ఈ సమాజానికి ఆఖరికి వాని నమ్మకము మంచో చెడో, వాని తలపండు పగలాలంటే కూడా శ్మశానంలో వాని తలపండు పగలాలంటే కూడా మళ్ళా మా ఓడే మా బేగరోడు పోయి తలకాయ పెట్టి పొడిస్తే టాప్న బలగంగానే అమ్మ స్వర్గం వచ్చింది రానిపోతాడు ఆడికి. ఇటువంటి వాళ్లకు నాయకత్వం లేదు ఇవాళ. కాంగ్రెస్ చెప్పింది నిన్న 2023 ఎలక్షన్కు ముందు సామాజిక న్యాయం అంటే కేర్ ఆఫ్ కాంగ్రెస్. నేను ఇప్పుడు అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, సోకాల్డ్ కాంగ్రెస్ లీడర్లను అడుగుతున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చాకలి కమ్యూనిటీ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? జనాభా ఎంత ఉంది? ఈ సమాజంలో మంగళ వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు మీ అసెంబ్లీలో? కుమ్మరోళ్ళు ఎంతమంది ఉన్నారు? పాములాడిచ్చేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? గంగెట్లోళ్ళు ఎంతమంది ఉన్నారు?
ముదిరాజులు ఇద్దరు ఉన్నారు, ఒకరే కదా, శ్రీహరి ఒకడే. మొత్తం రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నది ముదిరాజులు ఒక్కటి. మంగళ లేదు, కుమ్మరి లేదు, కమ్మరి లేదు, వడ్రంగం లేదు, పద్మశాలు లేరు, మేరోలు లేరు. ఏమనంటే మా వాడు ఏం చేస్తాడు, వాటర్ ఉందన్న అంటే మన వాళ్ళు ఏం చేస్తారు మళ్ళీ ఆయనతో ఇల్లే. ఇప్పుడు ఆ కమరాలు ఇళ్ళలో పోయినాం అనుకో, హై దూరంగా ఉండరా అంటారు. ఇంకే ఎక్కువ ఉంటుంది ఏది ఈ పిచ్చి, దూరంగా ఉండరా అంటాడు. కౌసలాలు ఇళ్ళలో పోతే దూరంగా ఉండు, దూరంగా ఉండు అంటాడు. మరి మేము దూరంగా ఉండం కానీ అసెంబ్లీలో నీ ఎమ్మెల్యేలు ఎక్కడ రే? అవునా కదా? కమరాలు ఇళ్ళలో ముట్టుకోకరా ముట్టుకోకరా అంటారు మాలమాది వాళ్ళని ఇప్పటికి కూడా, ఈరోజు కూడా. మరి మీ ఎమ్మెల్యేలు ఎక్కడ ఉండరే? కానీ నువ్వు ఊరికి దూరంగా పెడుతున్నాడు, నువ్వు అంటరానోడే అనుకుంటున్నాడు, నువ్వు బిచ్చగాడే అనుకుంటున్నాడు, నువ్వు ఈ సమాజంలో అందరికంటే తక్కువ అనుకుంటున్నాడు. సచ్చో చెడో మాలరాజుగోళ్ళు 19 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ అసెంబ్లీలో ఇప్పుడు, because of doctor Babasaheb BR Ambedkar. కాబట్టి మన సమాజంలో మనం ఎక్కడున్నాం అనేది జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరం ఉంది మిత్రులారా. నేను టైం నాది అయిపోయింది యాక్చువల్గా, టూకీగా చెప్పి నేను ముగించేస్తా. నెంబర్ 1, మనుధర్మశాస్త్రం మనకిస్తున్న అంశాలు. ఇన్సల్ట్, ఇప్పుడు నేను చెప్పింది ఏంది? ఇన్సల్ట్. నెంబర్ 2, ఇంజురీ. ఒకవేళ వాళ్ళు ఇన్సల్ట్ చేసినా లొంగలేదనుకో, ఏం చేయాలా? ఇంజురీ చేయాలా, పనిష్మెంట్ ఇవ్వాలి వానికి. ఎట్లాంటి పనిష్మెంట్ ఇవ్వాలి?